ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతున్నది అని అంటే తెలుగు వాళ్ళు ఇక్కడ తెలంగాణలో హైదరాబాద్లో ఉన్న వాలంటీర్స్ కాదు, బాంబే నుంచి, మహారాష్ట్ర నుంచి, షోలాపూర్ నుంచి, పూణే నుంచి వచ్చిన వాలంటీర్లు వచ్చి ఈ ప్రోగ్రామ్ అంతా ఆర్గనైజ్ చేసి మిమ్మల్ని అందరినీ ఇన్వైట్ చేసి ఇక్కడ ఈ programme decoration all the way from last one month Jagan Babu, Ashok వీళ్ళందరూ హార్డ్ వర్క్ చేసి అందరినీ డిగ్నిటరీస్ పర్సనల్గా కలిసి వాళ్ళు ఇన్వైట్ చేస్తే ఇవాళ ఒక ప్రోగ్రామ్ తయారైంది ఒక మంచి పర్పస్ తోటి. ఎందుకంటే నౌ మా అందరికీ ఒకటి ఏంటంటే దేశం అభివృద్ధి చెందుతుంది ఎకనామికల్గా, కానీ దాని డెవలప్మెంట్ ఫండ్స్ ఫ్రూట్స్ మనందరికీ చేరాలి. దాంట్లో తెలుగు కమ్యూనిటీకి అందరికీ కూడా on par with other communities like North India నుంచి మనకు వచ్చిన గుజరాతీ కమ్యూనిటీ కానీ, రాజస్థాన్ నుంచి జైన్ కమ్యూనిటీ కానీ, వీళ్ళందరూ ఎట్లయితే యునైటెడ్గా డెవలప్ అవుతున్నారో అట్లనే దేశవ్యాప్తంగా ముఖ్యంగా ఫ్రమ్ ఈస్ట్ కోస్ట్ వైజాగ్ నుంచి వెస్ట్ కోస్ట్ బాంబే వరకు ఉన్న డౌన్ సౌత్ తెలుగు కమ్యూనిటీ అందరినీ కూడా ఒకటి చేసి ఫైనాన్షియల్గా ఆంటర్ప్రీనర్స్ని డెవలప్ చేయడము, ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడము, ఒకరికొకరు ట్రేడ్, బిజినెస్, ఇండస్ట్రీలో కోఆపరేట్ చేసుకోవడానికి, నాలెడ్జ్ షేర్ చేసుకోవడానికి Telangana Andhra Maharashtra chamber of commerce TAMC అని ఆవిర్భావం last month two months three months back థానేలో Maharashtra Telugu Manch federation of Telangana Telugu associations అందరూ కలిసి ఒక రూపకల్పన చేసి దానికి హైదరాబాద్ నుంచి, ఎందుకంటే ఇది క్యాపిటల్, ఇంతకుముందు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ కూడా తెలుగు స్పీకింగ్ పీపుల్కి క్యాపిటల్ కాబట్టి ఇక్కడి నుంచి దీని అనౌన్స్మెంట్ జరగాల. దీని నుంచి మొత్తం తెలుగు వాళ్ళందరూ కూడా ఆంటర్ప్రీనర్స్ డెవలప్ చేయడానికి ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించాలా. Culture, commerce, community, three C's అంటే తెలుగు కల్చరు, తర్వాత తెలుగు కమ్యూనిటీ, వీళ్ళందరికీ కూడా బిజినెస్ కూడా నేర్పించడం, బిజినెస్ పరంగా డెవలప్ చేయడం, ఎకనామికల్గా ఫైనాన్షియల్గా డెవలప్ చేయడం ఒక హోల్ కాన్సెప్ట్ తోటి ఈ ప్లాట్ఫామ్ ఇక్కడ క్రియేట్ అయింది. దీనికోసం వచ్చిన మీ అందరికి కూడా ధన్యవాదాలు, శుభాభినందనలు. తర్వాత వచ్చిన గెస్టులందరికీ కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. ఒకసారి గట్టిగా జేజేలు పలకండి. ఒక మంచి ప్రోగ్రామ్ తీసుకున్నారు. I really appreciate, personally appreciate Jagan Babu for his full time effort. ఎందుకంటే ఒక టెన్ ఇయర్స్ నుంచి ముందు ఒక తెలంగాణ తెలుగు మహారాష్ట్ర తెలుగు మంచ్ స్టార్ట్ చేసిండ్రు. ఆ తర్వాత వేరియస్ టౌన్స్లో ఉన్న different different Telugu cultural associations అన్నింటినీ కూడా ఒక ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చి federation of Telugu associations of Maharashtra వారు స్థాపించడానికి అధ్యక్షుడు ఉన్నారు. అప్పటి నుంచి ఇప్పుడు కూడా వాళ్ళ ఎఫర్ట్ తోటి మహారాష్ట్రలో మహారాష్ట్ర గవర్నమెంట్, ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన గవర్నమెంట్ తెలుగు కౌన్సిల్ ఒకటి క్రియేట్ చేసిన దానికి వన్ క్రోర్ ఫండ్ కూడా ఇచ్చింది for the development of Telugu people. అట్లనే హానెస్ట్గా మంచి ఉద్దేశంతో ఒకవేళ ఎఫర్ట్ ముందు పెడితే సౌత్ ఇండియాలో ఉన్న తెలుగు కమ్యూనిటీస్ అందరూ కూడా ఫైనాన్షియల్ కూడా డెవలప్ కావడానికి, ఎంప్లాయ్మెంట్ పెంచుకోవడానికి, ఆంటర్ప్రినర్షిప్ డెవలప్ చేయడానికి ప్లాట్ఫామ్ ఉపయోగపడుతుంది. మీరందరూ కూడా దాన్ని ఉపయోగించాలి. వచ్చే రాబోయే రోజుల్లో ఎట్లాగైతే ఇండియా ఎకనామికల్గా గ్లోబల్ మ్యాప్ మీద డెవలప్ అవుతున్నదో, అదేవిధంగా దాంట్లో మనమందరం కూడా ఆ ఫ్రూట్స్ తీసుకోవాలి, మనము షేర్ తీసుకోవాలి. We should be part of the growth pattern అనేది మన హోల్ కాన్సెప్ట్. కాబట్టి ఈ రోజు డిగ్నిటరీస్ అందరూ ఈ సందేశం తీసుకొని ముందుకెళ్తారు. ఇక్కడ వచ్చిన అందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి.